హాయ్ హాయ్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా సూపర్గా ఉన్నానండి. నుమాయిష్ ఈ పేరు వినగానే చాలామందికి గుర్తొస్తుంది. hyderabad లో జరిగేటువంటి ఎగ్జిబిషన్ నాంపల్లి గ్రౌండ్స్లో జరుగుతుంది. ప్రతి సంవత్సరము చాలామంది వెళ్ళొస్తుంటారు. మీలో ఎవరైనా కూడా ఈ ఎగ్జిబిషన్ ఇంతకుముందు చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే మేము ఆల్రెడీ చూసామని ఒక కామెంట్ రూపంలో తెలియజేయండి. నేను 12 సంవత్సరాల క్రితం చూశాను, మళ్ళా ఇప్పుడు చూస్తున్నాను. ఇందులో ఉన్నటువంటి స్పెషల్స్ ఏమున్నాయో మీకు తెలియజేస్తాను. ఎందుకంటే ఈ స్పెషల్స్ మీరు తెలుసుకుంటే తప్పనిసరిగా ఒకసారి వెళ్ళి చూసి వస్తారు. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇనుప మెట్లు కనిపిస్తున్నాయి. వీటి మీద మనం ఎక్కి దిగటానికే అమ్మో అని పడిపోతామేమో అని భయపడతాము. అటువంటిది ఈ గ్లోబు లాంటి గ్రౌండ్లో, ఒక బావి లాంటి దాంట్లో 5 మోటార్ బైక్స్, 4 కార్లు ఎలా తిరుగుతున్నాయో మీరే చూడండి. చూస్తున్నారు కదా బైక్తో చేసే విన్యాసాలు. ఒక బావి లాంటి దాంట్లో అలా చుట్టూ రౌండ్లు రౌండ్లు తిరుగుతూ చేతులు వదిలిపెట్టేసి తిరగడము, ఒక సైడ్కి బైక్ మీద కూర్చొని తిరగడము, ఇద్దరైతే షేక్ హ్యాండ్ ఇచ్చుకుంటున్నారు పక్క పక్కన తిరుగుతూ అనమాట. అసలు మామూలుగా మనం డ్రైవ్ చేయడానికే రోడ్డు మీద అలా భయపడుతూ ఉంటాము. అటువంటిది ఇలాంటి బావి లోపల ఇలా డ్రైవ్ చేసుకుంటూ ఇలా తిరగడం అనేది సాహసోపేతమైంది. దీనికి టికెట్ అయితే 100 రూపీస్ ఉంది. మీరు వెళ్ళినప్పుడు ఎవరు కూడా మిస్ అవ్వకండి, ఎందుకంటే అంత థ్రిల్గా అనిపిస్తుంది. కొంతమందికి అయితే భయం కూడా వేసింది. వాళ్ళైతే కళ్ళు మూసుకున్నారు, అటు చూడకుండా ఇటు తిరిగి నుంచున్నారు. నేను వాళ్ళని కూడా గమనిస్తున్నాను. 5 బైక్స్ అని అనుకున్నాను, బైక్స్ మాత్రమే కాదండి, ఇప్పుడు 4 కార్లు కూడా స్టార్ట్ అవబోతున్నాయి. చూడండి, స్టార్ట్ అవుతున్నాయి. అందరూ hyderabad లో ఉంటారు కదా, ఇవి చూసే అవకాశం అందరికీ ఉండదు కదా, అందుకని వీడియోలో ఎక్కువసేపు చూపిస్తున్నాను. ఆ సౌండ్ కూడా మీకు వినిపిస్తున్నాను.
నాకైతే వీళ్ళు మనుషుల రోబోట్లు అనిపించింది. ఒక్కసారి వాళ్ళ దగ్గరికి వెళ్ళి చూసొద్దామని కిందకి దిగిన తర్వాత వెళ్ళి చూస్తే ఇవేమన్నా స్పెషల్ కార్లా అంటే లేదు, మామూలుగా మనం డ్రైవ్ చేసుకునేటువంటి కార్లే, ప్రత్యేకం చేసిన కార్లు. వాళ్ళని అడిగితే 7 years నుంచి ఎక్స్పీరియన్స్ అంట. ఇక్కడ చిన్న బాబు ఉన్నాడు కదా, ఆ బాబుకి ట్రైనింగ్ ఇస్తున్నారంట ఇప్పుడు ప్రస్తుతము. 7 సంవత్సరాల అనుభవం అని చెప్తున్నాడు ఈ రెడ్ షర్ట్ వేసుకున్న అతను. మన తెలుగు వాళ్ళు కాదు, జార్ఖండ్ నుంచి వచ్చారట వీళ్ళు. వివరాలు అడిగితే వాళ్లే చెప్పారు. నేను ఇంకా ఒక్కసారి అలా వాళ్ళందరినీ చూస్తే ఆశ్చర్యం వేసింది. పైనుంచి చాలామంది కింద వాళ్ళకి ప్లే అయిపోగానే డబ్బులు విసిరేస్తున్నారు. అంటే వీళ్ళు అంత సాహసోపేతం చేశారు కాబట్టి వాళ్ళని అభినందించడం కోసమని డబ్బులు అలా వేస్తున్నారు. పైన చూడండి, నాకు అందరూ టాటా చెప్తున్నారు. పిల్లలు, యూత్ ఎంత ఎంజాయ్ చేస్తున్నారో ఈ బైక్ రేసులను చూసి. మీరు ఎగ్జిబిషన్కి వెళ్తే మాత్రం ఇది అస్సలు మిస్ అవ్వద్దు. మా నాన్నగారు ఇంకో రైడ్ తిరగడం కోసం టికెట్ తీసుకుంటున్నారు. మా ఫాదర్ని రమ్మంటే నేను ఎక్కలేను, మీ ఇద్దరు వెళ్ళండి అన్నారు. మా సిస్టర్ నేను ఇద్దరం కలిసి పైకి వచ్చేసాము టికెట్ తీసుకొని. ఇది కొంచెం ఈజీగా ఉంటుంది, కూర్చుంటే తిరగడానికి సులువుగా ఉంటుంది అని అనుకొని ఎక్కాము. ఏ రైడ్ అయినా థ్రిల్లింగ్ కోసం మనం ఎక్కటమే కదా. ఆ థ్రిల్లింగ్లో కూడా కొంత మన హెల్త్ కూడా చూసుకోవాలి. కొంతమంది తెలియక ఏముందిలే ఇది చిన్న చిన్నదే కదా అని అనుకుంటున్నారు. మేము ఎక్కినప్పుడైతే ఆ చివరికి ఈ చివరికి ఉయ్యాలు ఊపుతుంది, ఎంత హాయిగా ఉందో అని అనుకున్నాము. కానీ అదే రౌండ్ తిరుగుతూ ఆ చివరికి ఈ చివరికి కాదు, అన్ని కార్నర్స్కి తిరిగేసింది. చూస్తున్నారు కదా ఎలా తిరుగుతుందో. ఇందులో మేము కూర్చున్నాము. వీడియో మా నాన్నగారు తీస్తున్నారు. మా సిస్టర్కి అయితే కళ్ళు తిరిగిపోయాయి. అమ్మో ఇంక నేను ఏ రైడ్ ఎక్కను అనేసింది. నాకు ఈ జైంట్ వీల్ అంటే చాలా ఇష్టము. చాలాసార్లు ఎక్కాను. ఎగ్జిబిషన్కి వెళ్ళిన ప్రతిసారి ఈ జైంట్ వీల్ అయితే ఎక్కుతాను. ఏ ఊరు ఎగ్జిబిషన్లో వెళ్ళినా జైంట్ వీల్ అయితే ఎక్కుతాను తప్పనిసరిగా. ఇవన్నీ మీ ఇష్టం. ఈ రైడ్స్ అవన్నీ కొంతమందికి ఇష్టం ఉంటుంది, కొంతమందికి ఇష్టం ఉండదు. కానీ ఎగ్జిబిషన్ స్పెషల్స్ ఏంటో చెప్పాలి కదా. మన ఇండియాలోనే అతిపెద్ద ఎగ్జిబిషన్ ఇది. ఇది ఎన్ని సంవత్సరాల నుంచి జరుగుతుందంటే ఇది 83వ సంవత్సరం. మధ్యలో కరోనా 2 సంవత్సరాలు పెట్టలేదు, కానీ ఇది 83వసారి పెట్టారనమాట ఈ ఎగ్జిబిషన్ అనేది. దీంట్లో సుమారుగా 2400 స్టాల్స్ ఉన్నాయి. అంటే మనకి పిల్లలకి ఎంజాయ్మెంట్కి చూడండి, ఇవన్నీ కూడా పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తారు. పీచు మిఠాయి అంటాం కదా, కలర్స్ కలర్స్ ఉన్నాయి ఇక్కడ. 4 colours, pink, yellow, green, white, 4 colours ఉన్నాయి. ఇన్ని స్టాల్స్లో మనకి ఇది కావాలి ఇది లేదు, మన ఇంటికి సంబంధించిన దగ్గర నుంచి డెకరేషన్ ఐటమ్స్ దగ్గర నుంచి క్లాతింగ్ దగ్గర నుంచి ఎన్ని రకాలు పిల్లలకు కావాల్సినవి దగ్గర నుంచి రకరకాల స్టాల్స్ ఉన్నాయి ఇక్కడ.
అసలు ఇంత పెద్ద ఎగ్జిబిషన్లో తిరగటానికే మనకు చాలా టైం పడుతుంది. కానీ దీనికి టైమింగ్స్ ఉన్నాయి. ప్రతిరోజు సాయంత్రం 3 గంటల నుంచి రాత్రి 10 గంటల వరకు మాత్రమే ఉంటుంది. వీకెండ్స్లో మాత్రం 3 దగ్గర నుంచి నైట్ 11 o'clock వరకు ఉంటుంది. మన ఇంటిని అందంగా డెకరేట్ చేసుకోవడానికి మనకు రకరకాల ఫ్లవర్స్ వస్తున్నాయి కదా ఇప్పుడు. అలాంటి ప్లాస్టిక్ ఫ్లవర్సే కానీ అసలు ఎంత న్యాచురల్గా అనిపిస్తున్నాయో. లోపల చూడండి అసలు ఎంత అందంగా ఉన్నాయంటే ఇవన్నీ కూడా. ఇది తీసుకుంటే ఇది కావాలి, ఇది కావాలి, ప్రతిదీ కావాలనిపిస్తుంది. అయితే మన వాల్ కలర్స్ని బట్టి మన ఇంట్లో ఏది సెట్ అవుతుందో దాన్ని చూసుకొని తీసుకోవచ్చు. ఇలాంటి స్టాల్స్ కూడా చాలా ఉన్నాయి ఇక్కడ. మీకు ఇంకో సీక్రెట్ చెప్తాను ఇక్కడ. ఇంకా ఓన్లీ 5 డేస్ మాత్రమే ఉంది కదా ఈ ఎగ్జిబిషను. ఫిబ్రవరి 15th last date. మీరు కనుక ఆ లాస్ట్ 3 డేస్లో వెళ్ళారు అని అంటే 13, 14, 15 తారీఖుల్లో తక్కువ రేట్లకి, అంటే ఇంకా ఎగ్జిబిషన్ అయిపోయింది కాబట్టి కొంత తక్కువకి డిస్కౌంట్లకి ఇచ్చేసేద్దామని చాలా వరకు డిస్కౌంట్కి ఇచ్చేస్తుంటారు. ఇక్కడ మేము మసాజ్ షాప్ ఒకటి కనపడింది. అంటే ఈ ఎక్విప్మెంట్ మొత్తం బాడీ మసాజ్కి సంబంధించిందనమాట. అక్కడ మా ఫాదర్కి ఒక వైబ్రేటర్ చూపించి ఇట్లా చేతులు తిమ్మిర్లు పట్టినప్పుడు మనకి బ్యాక్ పెయిన్స్, మెడ నొప్పులు వస్తుంటాయి కదా ఎక్కువసేపు పెద్దవాళ్ళు కూర్చున్నప్పుడు, వాటన్నిటికీ ఉపయోగపడుతుందని ఈ మసాజర్ ఒకటి చేసి చూపించారు మా ఫాదర్కి ఇలా. అందుకని మా ఫాదర్ తీసుకున్నారు. ఇది 2500 రూపాయలు. ఈ ఎగ్జిబిషన్లో ఆఫర్ పెట్టాము, 2000కి అని చెప్పారు. మేము 1500కి అడిగాము, రాదంటే రాదన్నారు. తర్వాత పెద్దవాళ్ళు అడిగారని ఇస్తున్నాను అని. మరి నాకు తెలిసి బయట కూడా నాకు 1500 ఉన్నట్లుగా గుర్తు. అయితే 1500కి అయితే ఇచ్చారు. దీంట్లో 8 రకాలు టైప్స్ ఉన్నాయి. మన హెడ్ మసాజ్కి, నెక్ మసాజ్కి, నీ మసాజ్కి అలా రకరకాలు 8 ఎక్విప్మెంట్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా చేంజబుల్ అనమాట. ఆ వైబ్రేటర్కి చేంజ్ చేసుకోవచ్చు ఇవన్నీ. ఇక క్లాతింగ్ గురించి అయితే ఎన్ని వెరైటీస్ అంటే దాదాపుగా 50% స్టాల్స్ అన్నీ క్లాతింగ్ గురించే ఉన్నట్లు ఉన్నాయి. ఎన్నెన్ని డ్రెస్సులు, ఎన్నెన్ని మోడల్స్ అయితే మనవి మాత్రమే కాదు, కాశ్మీర్ వాళ్ళవి, పాకిస్తాన్ వాళ్ళవి, రకరకాల ప్లేసెస్ నుంచి తెచ్చిన స్టాల్స్ ఉన్నాయి ఇక్కడ. మనకు నచ్చిన మోడల్ తీసుకోవచ్చు. కాస్ట్ అంటారా, నేనైతే ఎగ్జిబిషన్ అంటే టూ మచ్ రేట్లు ఉంటాయని అనుకున్నానండి. నిజంగా టాప్ 200 దగ్గర నుంచి ఉంది. మనం ఇంకా ఎంత పెడితే అంత అనమాట. కనీసం 20,000 వరకు ఉన్నాయి డ్రెస్సులు కాస్ట్. 200 నుంచి 20,000 వరకు ఉన్నాయి. ఈ గ్రౌండ్ స్టాల్స్ మొత్తం తిరిగి చూడాలి అంటే చాలా టైం పడుతుంది. కొంతమంది కాళ్ళ నొప్పులు కూడా ఉంటాయి, తిరగలేరు. అందుకని ఈ ట్రైన్ తిరుగుతుంది. ఈ ట్రైన్లో ఎక్కి చక్కగా రౌండ్ మొత్తం తిప్పి చూపిస్తారు. ఎగ్జిబిషన్ మొత్తం తిరుగుతాము. అలాగే ఒక ప్లేస్లో ఇదిగోండి అయోధ్య టెంపుల్ని నమూనా మోడల్ చేసి పెట్టారు. అందరూ ఫొటోస్ అయితే ప్రతి ఒక్కళ్ళు ఇక్కడ నిలబడి ఫొటోస్ దిగుతున్నారు. అంటే ఒక వెహికల్ మీద ఇలా రెడీ చేసి తీసుకొచ్చి ఇక్కడ పెట్టారు. ఎంత బాగుందో అసలు.
ఇక్కడ నాకు బాగా నచ్చింది, నేను అసలు ఊహించనిది, ట్రాఫిక్ పోలీస్ వాళ్ళు పెట్టినటువంటి ఒక స్టాల్. దీన్ని స్టాల్ అని కూడా అనకూడదు మనం, అంటే అవేర్నెస్, మనకి అవగాహన కల్పించడం కోసం ఇది ఏర్పాటు చేశారు. ఇక్కడ వీరు నాకు పూర్తిగా వివరించారు. మా ఫాదర్ ఉన్నారు కదా, చూపించి రమ్మని ఆయన వివరంగా చెప్పారు మా ఫాదర్కి. మీరు కూడా వినండి, మీకు కూడా చెప్తాను ఆయన ఏం చెప్పారు. ఎందుకంటే మీలో కూడా పెద్దవాళ్ళు రోడ్డు క్రాస్ చేసేటప్పుడు ఇక్కడ ఒక రెడ్ బటన్ ఏర్పాటు చేశారు. ఆ రెడ్ బటన్ కనుక మనం ప్రెస్ చేస్తే 11 సెకండ్ల పాటు ఆ వే అంతా ఖాళీ అయిపోతుందంట. అటు ఇటు వెహికల్స్ రాకుండా ఆగిపోతుంది. అప్పుడు మనం అలా రోడ్డు క్రాస్ చేయొచ్చు. ఆయన స్పెషల్గా మనకు చెప్తున్నారు పెద్దవాళ్ళ కోసం అని. ఇది ఇతర దేశాల్లో ఉంది, మన దేశంలో hyderabad లో మొట్టమొదటిసారిగా ఏర్పాటు చేశారట ఇది. ఆ రెడ్ బటన్ నొక్కితే 11 సెకండ్ల పాటు ట్రాఫిక్ అటు ఇటు ఆగిపోతుంది, మనం రోడ్డు క్రాస్ చేసి వెళ్ళిపోవచ్చు. ఇలా ఎంత అవేర్నెస్ కావాలి అంటే ప్రజలందరికీ కూడా అన్నీ అక్కడ వాల్ మీద ఫొటోస్ రూపేణా పెట్టారు. పోలీసులు మనకి వివరిస్తున్నారు కూడా అందరికీ కూడా. ట్రాఫిక్ సిగ్నల్స్లో లైట్స్ ఎలా ఉంటాయి అవన్నీ ఇక్కడ ఏర్పాటు చేశారు చూడండి. చిన్నపిల్లలు అయితే సైకిల్ తొక్కుతూ ఉంటే వాళ్ళకి నేర్పిస్తున్నారు, ట్రాఫిక్ సిగ్నల్స్ వెళ్ళినప్పుడు ఇలా ఉండాలి, మీరు రెడ్ పడ్డప్పుడు ఇలా ఆగాలి, గ్రీన్ ఉన్నప్పుడు ఇలా వెళ్ళాలి, హెవీ వెహికల్స్ వచ్చినప్పుడు ఇలా వెళ్ళాలి అని పిల్లలకి తెలియజేస్తున్నారు. ఇక్కడ వెహికల్ లాగా ఉంది, దానికి ముందు ఒక సిస్టమ్ పెట్టున్నది. ఇదేంటి అని అడిగాను. మీరు వెహికల్ నడుపుతారా అన్నారు. టూ వీలర్ నడుపుతారంటే నడుపుతాను అంటే, అయితే మీరు ఒకసారి డ్రైవ్ చేయండి అని నన్ను అక్కడ కూర్చోపెట్టారు. నాకు ఎలా ఉంది అనిపించింది అంటే, మనం పిల్లలు కనుక గేమ్స్ ఆడుకుంటారు కదా, సేమ్ అలాగే అక్కడ ట్రాఫిక్ రూల్స్ అన్నీ కూడా ఎలా పాటించాలి అనేది అక్కడ కనిపిస్తుంది. మీరు డ్రైవ్ చేయండి అని అన్నారు. నేనైతే డ్రైవ్ చేశాను అక్కడంతా కూడా. ఆ పోలీస్ ఆయన వెంటనే చెప్పారు, మీకు రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ బాగానే తెలుసండి అని అన్నారు. హెల్మెట్ లేకుండా అస్సలు చెయ్యొద్దండి, మీరు ప్రయాణం అస్సలు చెయ్యొద్దని మాత్రం ఖచ్చితంగా చెప్పారు. మీకు తెలిసిన వాళ్ళకు కూడా ఇది మాత్రం హెల్మెట్ తప్పనిసరి అని తెలియజేయమని కూడా నాకు చెప్పారు. మంచి అవేర్నెస్ కల్పిస్తున్నారు. కానీ ఈ స్టాల్లోకి ఎక్కువ మంది వెళ్ళటం లేదు. మీరు వెళితే మాత్రం వాళ్ళు ఎంత సంతోషిస్తారు అంటే, మనం వెళితే పబ్లిక్లో ఇంత అవేర్నెస్ ఉంది, ఇంకా తెలియపరచాల్సిన వాళ్ళు ఉన్నారు, తెలుసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు అని చాలా సంతోషించారు. అక్కడ మన ఫోన్ నెంబరు, సంతకం అడిగారు, మన డీటెయిల్స్ అడగమన్నారు. పోలీసు డిపార్ట్మెంట్ వరకే కాబట్టి ఇబ్బంది లేదని నేను ఇచ్చేసాను వాళ్ళకి. ఎగ్జిబిషన్ లోపల మాత్రమే కాదండి, బయట రోడ్డు మీదకి వచ్చి చూసిన తర్వాత కూడా ట్రాఫిక్ పోలీసులు ఒక్క ఆటోను కూడా అక్కడ ఆగనివ్వట్లేదు. మీరు వెళ్ళిపోండి వెళ్ళిపోండి, ఇక్కడ ట్రాఫిక్ ఇబ్బంది కలిగించవద్దుని ఎంత బాగా చేస్తున్నారంటే నాకైతే ఎంత సంతోషంగా అనిపించిందో వీళ్ళని చూస్తుంటే. ఇదిగో చూస్తున్నారు కదా పోలీసులు ఎంతమంది ఉన్నారో. ఇది ఎగ్జిబిషన్ కరెక్ట్గా గేటు ముందు, ఇక్కడ ఎవరు ఆగొద్దు. ఇంకా మన జ్యువెలరీ యాక్సెసరీస్ అయితే ఎన్ని మోడల్స్ ఉన్నాయంటే అన్ని మోడల్స్ ఉన్నాయి ఇక్కడ. రేటు కూడా రీజనబుల్గానే అనిపించింది నాకు, కాస్ట్ ఎక్కువ అని మాత్రం అస్సలు అనిపించలేదు. చెప్పా కదా, చివరి 3 రోజులు కనుక మీరు వెళ్ళారు అంటే మీరు ఇంకా డిస్కౌంట్లో వాటిని కొనుక్కోవచ్చు. మీ అందరికీ ఈ విషయం తెలియజేస్తే మీరు ఈ చివరి 3 రోజులు వినియోగించుకుంటారు అని. ఇంకా 5 రోజులు టైం ఉంది, మీకు అవకాశం ఉంటే మాత్రం ఒక్కసారి వెళ్ళండి. ఈ డ్రై ఫ్రూట్స్ అయితే ఎన్ని స్టాల్స్ ఉన్నాయోనండి, ఎన్ని వెరైటీస్ కూడా ఉన్నాయి. కాశ్మీర్ నుంచి, ఆఫ్ఘన్ నుంచి రకరకాల డ్రై ఫ్రూట్స్ తెప్పించి ఇక్కడ అరేంజ్ చేశారు ఈ స్టాల్స్. మరి మీకు ఈ వీడియో ఎలా అనిపించింది ఒక కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. hyderabad లో ఉండేవాళ్ళు ఒక్కసారి మాత్రం తప్పనిసరిగా వెళ్ళిరండి, అంత బాగుంది ఎగ్జిబిషను. మీలో ఎవరైనా నా ఛానల్ మొదటిసారిగా చూస్తున్నవారుంటే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కారంటే నా నోటిఫికేషన్స్ మొదటగా మీకు వస్తూ ఉంటాయి. నా ఛానల్ వచ్చేసి kanmani kaburlu. మళ్ళీ మరో వీడియోలో మీ అందరినీ కలుస్తాను. Thank you.